భగవద్భక్తులారా, ఈరోజు మనం అందరం కూడా ఎప్పుడూ వింటూ ఉంటాం కదా, సంసార సాగరం సంసార సాగరం అని. అసలు ఈ సంసార సాగరం అంటే ఏమిటి అనే అంశాన్ని తెలుసుకుందాం. స్వామి ఆది శంకరాచార్యుల వారు సాక్షాత్ శంకర స్వరూపులు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఈ సంసార సాగరం గురించి ఆయన ఏం చెప్పారంటే, పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఇహ సంసారే బహుదూస్తారే కృపయా.